హలో పీపుల్, ఈరోజు మన ఇడియం ఏంటో తెలుసా? Your guess is as good as mine. అంటే ఏంటంటే, ఎవరైనా మిమ్మల్ని ఏదైనా క్వశ్చన్ అడిగినప్పుడు మీకు జెన్యున్గా ఆన్సర్ తెలియదు, పైగా దాని గురించి ఎలాంటి ఐడియా లేదు. అలాంటప్పుడు ఏం యూజ్ చేస్తామంటే, your guess is as good as mine అంటే అడిగే వ్యక్తికి కూడా తెలియదు అనమాట. వాళ్ళకి తెలియక మిమ్మల్ని అడిగారు. అప్పుడు నువ్వేదో అనుకుంటున్నావు కదా, అదే కానీ చేయను, your guess is as good as mine అని చెప్పడం అనమాట. మీకు ఆన్సర్ తెలియనప్పుడు, అడిగే వ్యక్తికి కూడా ఆన్సర్ తెలియనప్పుడు, ఒక ఎగ్జాంపుల్లో ఒక సెంటెన్స్లో ఎలా వాడతారంటే, అయితే మిమ్మల్ని క్వశ్చన్ అడుగుతున్నాను నాకు, when will this project be finished, ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు అవుతుందంటారు అని మిమ్మల్ని ఎవరో అడిగారు. అప్పుడు మీకు ప్రాజెక్ట్ ఎప్పుడవుతుందో తెలీదు, జెన్యున్గా మీకు దాని గురించి ఎలాంటి ఐడియా లేదు, పైగా మీ దగ్గర ఆన్సర్ కూడా లేదు. అలాంటప్పుడు your guess is as good as mine అని వాడచ్చు. నువ్వేదో అనుకుంటున్నావు కదా అదే, లేకపోతే నాకు ఆన్సర్ తెలీదు నువ్వు అనుకున్నది. ఈ సిచ్యువేషన్లో ఏంటంటే అడిగే వ్యక్తికి కూడా ఆన్సర్ తెలియదని, ఇది కూడా ఆన్సర్ తెలియదు అనమాట, వీడే అడుగుతున్నాడు. ఓకేనా? రోజు ఒక కొత్త విషయం తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి కమెంట్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.